Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదని మనందరికీ తెలుసు కదా. ఎందుకంటే ఎన్నో వార్తలు, ఎన్నో భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి మన చుట్టూ. కానీ తండ్రి ఎటువంటి అర్హత లేకపోయినా మనల్ని కూడా తండ్రి జాగ్రత్తగా భద్రంగా కాపాడి ఈ నూతన దినంలో మనల్ని క్షేమంగా ఉంచాడు. మరి అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్ గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశం భూమిని ప్రభా మరి సృజించి ప్రభా దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మేము రాత్రంతా ప్రభా అంత ప్రశాంతంగా అంత గాఢ నిద్రపోయామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు నా ప్రభా. కేవలం మీ కృప, మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే ఇంత క్షేమంగా ఈ నూతన దినంలో మేం మేల్కొన్నామంటే అది మా గొప్పతనమో మా అదృష్టమో కానే కాదు, కానే కాదు నా తండ్రి. మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమూయకుండా నా తండ్రి మమ్మల్ని భద్రంగా కాపాడబట్టే ఏ పాటి వారం ప్రభా, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు నా తండ్రి, మాకన్నా ధనవంతులు బలవంతులు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకునే వాళ్ళు కూడా ప్రభా ఈ నూతన దినంలో లేరు అని ప్రభా ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ అయింది, అనుకోకుండా యాక్సిడెంట్ అయింది, క్షేమంగా వెళ్తారు అనుకున్నారు, కానీ మధ్యలోనే ఇట్లా అయిపోయిందని ప్రభా ఎన్నో వార్తలు, భయంకరమైన ప్రమాదాల గురించి వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించాలని మీరు ఏర్పాటు చేస్తున్నారు, మీరు జత మరి మీరు నా తండ్రి వారికి ఆ మనసిచ్చిన ప్రభా ప్రార్థనలో కూర్చోబెట్టారు. వారందరినీ ఒక్కసారి మీరు దర్శించండి. వారి కుటుంబాలను మీరు కట్టండి నా ప్రభా. కుటుంబాల్లో శాంతి సమాధానం లేదు, కుటుంబంలో మరి సమస్యలే సమస్యలు ఉన్నాయి కానీ అసలు మనశ్శాంతి లేదని ప్రభా ఎంతో ఎన్నో కుటుంబాలు బాధపడుతున్నారు. కుటుంబాల్లో రక్షణ లేదని ప్రభా బాధపడుతున్నారు. బిడ్డలను ఒక్కసారి మీరు దర్శించండి, వారి కుటుంబాలను మీరు దర్శించండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. కుటుంబాల్లో ఉన్న ఆ దురాత్మ శక్తుల్ని యేసు నామములో బంధిస్తున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతి సమాధానంతో నింపండి నా తండ్రి. మీ శాంతినే ప్రభా బిడ్డల కుటుంబాల్లో మీరే నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలు మనశ్శాంతిగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. ఎటువంటి గొడవలు నా తండ్రి బిడ్డలకి జరగనివ్వద్దు నా తండ్రి. ఇద్దరు నా ప్రభా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు నా తండ్రి ఒకరి ఎడల ఒకరికి ప్రేమ జాలి నా తండ్రి కలిగించండి నా ప్రభా. ప్రేమగా ఉండాలి నా తండ్రి, ప్రేమతో నడుచుకోవాలి. దీర్ఘశాంతము ప్రతి ఒక్కరికి ఇవ్వండి, సాత్వికమైన మనసు ఇవ్వండి, దీర్ఘశాంతం ఇవ్వండి ప్రభా. సున్నితమైన మనసులు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. మారు మనసు పొందుకోవాలి, నా కుటుంబం అంతా రక్షింపబడాలి, నా కుటుంబాన్ని నేను కట్టుకోవాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డలకు నా ఆశను బట్టి నా తండ్రి ఆ కుటుంబాలను కట్టండి. మొదట మీ వాక్యానికి అనుకూలంగా నా తండ్రి వాక్యాన్ని అనుసరించి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి ప్రభా. నేను చెప్తే వాళ్ళు వినరు నా తండ్రి, నేను చెప్తే వాళ్ళు రెండు రోజులైతే మరి చేస్తారేమో కానీ తర్వాత చేయలేరు, దారి తప్పిపోతారు. కానీ ప్రభా మీరు వారి చుట్టూ ఉంటే, మీ కాపుదల బిడ్డలకు ఉంటే నా తండ్రి, మీ ఎడల వారికి భయము భక్తి కలిగిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా దారి తప్పరు నా తండ్రి. నా తండ్రి నన్ను చూస్తున్నాడు, నా తండ్రి నేను ఒకవేళ దారి తప్పితే నా తండ్రి బాధపడతాడు అనే ప్రభా ఆలోచించుకుంటారు నా తండ్రి. బిడ్డలకి నా ప్రభా మరి మీ జ్ఞానం తెలివి మీరు అనుగ్రహించండి ప్రభా. దారి తప్పిపోకుండా ఒకవేళ సమస్యలు వస్తే ఎందుకు సమస్యలు వస్తున్నాయి, ఎందుకు ఏ విషయంలో నేను జారిపోయాను, ఏ విషయంలో నా తండ్రి నేను బాధ పెట్టాను, ఏ విషయంలో నేను చేసిన తప్పు వల్ల నా తండ్రి హృదయం నొచ్చుకుంది అని ప్రభా పశ్చాత్తాపపడి నా తండ్రి కన్నీటితో వారు చేసిన తప్పు ఒప్పుకునే ఆ హృదయాన్ని మీరు ఇవ్వండి నా ప్రభా. ప్రతి ఒక్కరు మీ ఎడల భయభక్తులు కలిగి ప్రభా మరి దేవు మీ దయందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లులాగున మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కట్టండి. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది ప్రభా, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా ఎన్ని సమస్యలు వచ్చినా స్థిరంగా ఉండిద్ది నా తండ్రి. మరి బిడ్డల మనశ్శాంతి లేదు అని బాధపడుతున్నారు. అసలు మీ కృప మాకు తోడుగా ఉంటే, మీరే మీ దృష్టిలో మేము ఉన్నప్పుడు మాకెందుకు మా కుటుంబాలు ఇలా ఎందుకు అయిపోతాయి తండ్రి? తప్పు మాదే ప్రభా. మీరు చెప్పిన మాట వినకుండా మా సొంత ఆలోచనతో మాకు నచ్చినట్టు మేము ఉంటున్నాం, మేము జీవిస్తున్నాం కాబట్టి మాకు ఈ సమస్యలు నా తండ్రి. ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాన్ని మీరు ఇవ్వండి. వారు చేసే తప్పు వాళ్ళు తెలుసుకోవాలి ప్రభు. వాళ్ళు చేసే తప్పు సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి వాళ్ళు గంటల గంటల ఆలోచించి బీపీ షుగర్లు పెంచుకోకూడదు నా తండ్రి. ఎందుకు సమస్య వచ్చింది, ఎందుకు నా తండ్రికి నేను బాధ పెట్టాను, ఏ విషయంలో నేను తప్పు తప్పిపోతున్నాను, ఏ విషయంలో నా తండ్రి నేను బాధ పెడుతున్నానని తెలుసుకుని కూర్చొని ఆలోచించుకొని వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకొని కన్నీటితో నా తండ్రి మీ పాదాల దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చిన ప్రభా మీ పాదాలు పట్టుకొని కన్నీటితో పశ్చాత్తాపపడి ఆ తప్పును ఒప్పుకొని నా ప్రభా మరలా ఆ తప్పు జోలికి వెళ్ళే వెళ్ళను అని ప్రభువా నిశ్చయించుకునేలా వారి హృదయాలు మార్చండి, వారి మనోనేత్రాలు తెరవండి. నూతన హృదయాలు ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. ధైర్యం నా తండ్రి, ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేలా మీ కృప అనుగ్రహించండి. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నా ముందున్నాడు. ఇప్పుడు ఈ సమస్య వచ్చిందని నేనెందుకు భయపడాలి, నేనెందుకు మరి దిగులు పడతా ఉండాలి? నా తండ్రి ఉన్నాడు కదా, ప్రతిదీ నా తండ్రికి తెలుసు కదా. సమస్యను తీసివేయగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది కదా. నేను గంటల గంటలు ఆలోచించినా నేనేం చేయలేను, కానీ నా తండ్రి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా ఆ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం నా తండ్రి ఇస్తాడు కదా అని ప్రభువా మీ మీద మీ ఎడల పూర్తి నమ్మకం విశ్వాసంతో మీ వైపు తిరిగేలా మీ కృప అనుగ్రహించండి. మాలో ఉన్న అపనమ్మకం అవిశ్వాసాన్ని తీసివేయండి ప్రభువా, పిరికితనాన్ని తీసివేయండి ప్రభువా, చేతకానితనాన్ని తీసివేయండి నా తండ్రి. అలా ఉండాలని ప్రభువా మీకు ఇష్టం లేదు నా తండ్రి. మీ బిడ్డలు నా తండ్రి నీతిమంతులు సింహము వలె ధైర్యంగా నుందురు అన్నారు. నీతిగా నేను జీవిస్తే చాలు, నా తండ్రి నాకు అండగా ఉంటాడు, ఏ సమస్య నాకు రానివ్వడు అనే హృదయాలని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభువా. అలాగే నా తండ్రి ఆర్థిక సమస్యలు, అప్పులు ప్రభువా మరి వారి సొంత ఆలోచనతోనే వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళ తప్పు తెలుసుకునే అవకాశం మీరు ఇచ్చారు నా తండ్రి. ఆ క్షమాపణ ఎలా అడగాలో బిడ్డలకి ఇంతవరకు తెలియదేమో. అమ్మా ఇదిగో ఇలా అడగండి, నేను ఖచ్చితంగా మీకు దారి చూపిస్తానని బిడ్డలతో మాట్లాడుతున్న దేవా, ప్రతిరోజు బిడ్డల్ని ప్రభువా మరి హెచ్చరిస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డలకి ప్రభువా కఠినమైన హృదయాలు రాకుండా కరిగింపజేసి నా తండ్రి మీ పాదాల దగ్గర ప్రతిరోజు నా తండ్రి వారు చేసిన తప్పు ఏ విషయంలో మరి మిమ్మల్ని బాధ పెట్టారు, వారి సొంత ఆలోచనతో మరి ఇల్లు మొదలు పెట్టారేమో, వారి సొంత ఆలోచనతో వ్యాపారం మొదలు పెట్టారేమో, ఒకవేళ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మరి అంత ఎక్కువ అప్పు అయిపోయాయేమో నా తండ్రి, అలాగే వివాహాల కోసం అప్పులు చేశారేమో, ప్రతిదీ మీకు తెలుసు నా తండ్రి. మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారి తప్పులు ఒప్పుకుంటుండగా నా ప్రభా బిడ్డలకి నా తండ్రి అప్పులు తీరే దారి, ఒక దారిని, ఒక మార్గాన్ని ప్రభా బిడ్డలకు చూపించండి. వాళ్ళు అలా బాధపడుతూ ఉంటే చూసి తట్టుకునే హృదయం మీరు మాకు ఇవ్వలేదు నా తండ్రి. బిడ్డలు అలా ఏడుస్తూ ఉంటే చూస్తూ ఉండే మనసు మీది కాదు నా తండ్రి, మీది కఠినమైన హృదయం కాదు ప్రభా, సున్నితమైన మనసు నా తండ్రి, మీది సాత్వికమైన మనసు నా ప్రభా. మరి బిడ్డల కన్నీరు కారుస్తుండగా వారి మీద జాలిపడి వారి మీద కనికరపడి నా తండ్రి వారు ఏ దిక్కుతోచిన స్థితిలో ఉండిపోయారు. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి ఒంటరి వాళ్ళైపోయారు నా ప్రభా. ఇక వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు నా తండ్రి. మనుషుల సహాయం బిడ్డలకొద్దు నా తండ్రి, మనుషుల తోడు మనుషుల ఆదరణ బిడ్డలకొద్దు. మీ దగ్గర నుంచే నా తండ్రి బిడ్డలకు తోడు రావాలి, మీ దగ్గర నుంచే బిడ్డలకు ఆదరణ వస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు ప్రభా. మనుషుల ప్రేమ శాశ్వతమైంది కాదు నా తండ్రి, కానీ మీ ప్రేమే శాశ్వతం నా తండ్రి. మీ ప్రేమ కల్మషం లేనిది నా ప్రభా. మరి బిడ్డలకు ఒక దారి చూపించి మరి మీకు నా తండ్రి మీరు చేసిన మేలును ప్రతిరోజు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, మనస్ఫూర్తిగా నా తండ్రి కృతజ్ఞతలు చెప్పుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. నూతన హృదయాలు ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభా. నూతన జీవితాన్ని వాళ్ళు మొదలు పెట్టాలి నా తండ్రి. నూతన హృదయాలు వాళ్ళకి ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవండి ప్రభా. దారి తప్పిపోతుంటే మరలా వాళ్ళంతట వాళ్ళే గద్దింపు చేసుకుని, నేనేంటి ఇలా చేస్తున్నాను, నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను, ఇది తప్పు కదా, నా తండ్రి నా వల్ల బాధపడతాడు అని ప్రభా బిడ్డలు ఆలోచించుకొని మరలా నా తండ్రి మరి మీ దగ్గరకు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఇప్పుడే బిడ్డలు ప్రతి ఒక్కరికి నా తండ్రి నూతన హృదయాలు మీరు ఇవ్వండి, నూతన ఆత్మను మీరు ఇవ్వండి. పరిశుద్ధాత్మ శక్తితో నా ప్రభ బిడ్డల్ని మమ్మల్ని అందరినీ నింపమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేదయ్యా, ఆయన పొందుకోవాలని ఆశగా ఉంది నా ప్రభ. కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి నా తండ్రి. దురాత్మ శక్తులు, సాతాను శక్తులు, అపవాద శక్తులు యేసు నామంలో బంధిస్తున్నాం నా ప్రభ. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, నడుము నొప్పి, గుండె నొప్పి, లివర్ ప్రాబ్లం అని, కిడ్నీల ప్రాబ్లం అని నా ప్రభా గుండె జబ్బులతో ఉన్నారు. మరి అలాగే నా తండ్రి తలనొప్పి అని నా తండ్రి మరి భరించలేనంతగా తలనొప్పి, మెంటల్ టెన్షన్తో ఎవరైతే ఉన్నారో ప్రభా, కడుపు నొప్పి అని ప్రభా, ఇంకా ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరిని మీరు ప్రభా దర్శించండి. వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేయండి, బలహీనతలు తీసివేయండి. బిడ్డల మీద మీ హస్తం ఉంచిన ప్రభా, ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే పెయిన్ ఉందో నా తండ్రి మీ హస్తం బిడ్డల మీద ఉంచిన ప్రభా యేసు నామములో స్వస్థపరచమని అడుగుచున్నాం. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు నా ప్రభా. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది. మా పరమ వైద్యులు మీరున్నారు నా ప్రభా. మీరే మాకున్నప్పుడు మేమెందుకు భయపడాలి? క్యాన్సర్ గడ్డలైనా సరే కరిగిపోతే నా తండ్రి ఒక్క మాట మీరు చెప్తే చాలు. మీ యొక్క స్పర్శ పొందుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. మీ స్పర్శ మీ మీరు మమ్మల్ని తాకడానికి మేమే పాటివారం ప్రభా. మీరెక్కడ మేమెక్కడ నా తండ్రి. జాలిగల దేవా, మీ ఒక్క చూపు మా మీద ఉంటే చాలు నా తండ్రి, మేము బాగైపోతే స్వస్థత పొందుకుంటాం ప్రభా. సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. మాటలు రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో బిడ్డలతో మీరు మాట్లాడి వారి నోటి మీద నా తండ్రి మీ హస్తం ఉంచి నా ప్రభా మరి స్వ సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి ప్రభా. చక్కగా మాట్లాడేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఇయర్ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో, చెవి ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి బిడ్డల చెవి మీద మీ హస్తం ఉంచండి నా తండ్రి. అలాగే ప్రభా మరి ముక్కులు బ్లాక్ అయిపోయి జబ్ మరి దగ్గు, జ్వరం, జలుబుతో నా తండ్రి బిడ్డలు చలికి తట్టుకోలేకపోతున్నారు ప్రభా. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి మీ పరిశుద్ధాత్మ శక్తి బిడ్డల మీద నింపి నా తండ్రి మరి బిడ్డలకున్న సమస్త రోగాలను ప్రభా యేసు నామములో స్వస్థపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు చెప్పేంత అర్హత మాకైతే లేదు ప్రభా, కానీ మీరు తప్ప మాకెవరు లేరు నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నా తండ్రి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్ డిగ్రీ వాళ్ళు ప్రభా, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మరి బిడ్డలతో మీరుండి నా తండ్రి వారికి కావలసిన తెలివి జ్ఞానాన్ని ప్రభా మీరు అనుగ్రహించండి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు, ఈ లోకపరమైన జ్ఞానం వద్దు ప్రభా, మీ జ్ఞానంతోనే బిడ్డలు నింపండి. ఎలా చదవాలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే ప్రభా మరి చదివింది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని మీరిస్తేనే బిడ్డలకు గుర్తుండిద్ది, కానీ వాళ్ళంతటి వాళ్ళకి కాదు ప్రభా. అలాగే ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా వారికి ఉన్న భయాన్ని, టెన్షన్ తీసివేయండి. నా తండ్రి నాతో ఉంటే చాలు, నా తండ్రి నాతో ఉన్నాడు, నేనేదో గొప్పదాన్ని గొప్పవాడిని కాదు, ఆయన నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాతో పాటు ఎగ్జామ్స్ రాపించడానికి వచ్చాడు నాతో పాటు అని ప్రభా బిడ్డలు ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఒక మంచి రిజల్ట్స్ నా తండ్రి బిడ్డలు పొందుకునేలా అద్భుత కార్యాల్ని మీరే చేయండి నా ప్రభా. మొదట మీ వాక్యానుసారం ఎలా నడవాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ఆ ప్రకారంగా నడుచుకుంటే చాలు ప్రభా, ఇక వారి భవిష్యత్తుకి ఏ ఢోకా ఉండదు నా తండ్రి. మరి ఎవరైతే బిడ్డలు హాస్టల్లో ఉన్నారని తల్లిదండ్రులు భయపడుతున్నారో బిడ్డలతో మీరు మాట్లాడండి. అలాగే మేము దూరదేశాల్లో ఉన్నాం సిస్టర్, మరి మా కుటుంబాలకు ఎవరు రక్షణ లేరు, మా కుటుంబాలకు తోడెవరు లేరు అని భయపడుతున్నారు. వాళ్ళతో మీరు మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. వారి హృదయంలో మీరుంటే చాలు ప్రభా, ధైర్యం వచ్చింది. వారి హృదయంలో మీ విశ్వాసాన్ని నింపితే చాలు నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నేను అక్కడ ఉండకపోవచ్చు, నా బిడ్డలతో నేను ఉండకపోవచ్చు, నా కుటుంబంతో నేను ఉండకపోవచ్చు, కానీ నా తండ్రి ఉంటాడు. సమస్తము ఎరిగిన నా తండ్రి ఉన్నాడు. ఎడారిలో ఉన్న నా తండ్రి తోడుగా ఉంటాడు. గాఢాంధకారపు లోయలో ఉన్న నా తండ్రి నా బిడ్డకి, నా కుటుంబాలకి తోడుగా ఉంటాడు. నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి, నేనెందుకు కలత చెందాలి అని ప్రభా బిడ్డలు ధైర్యం తెచ్చుకోవాలి నా తండ్రి. మీ మీదే ఆధారపడి సంతోషంగా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే వివాహాలు నా తండ్రి మీ చిత్తంలో జరగాలని ఆశ పెట్టుకున్నారు, ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి, మరి ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డలకు ఇచ్చిన ఆశను బట్టి నా తండ్రి వారి వివాహాలు నా తండ్రి మీ చిత్తంలో జరిగేలా మీ కృప అనుగ్రహించండి. అణుకువ కలిగిన భార్య, గుణవతి అయిన భార్య నా తండ్రి, మరి మీ ఎడల భయభక్తులు కలవ కలిగి నడుచుకునే ఆమెను నా ప్రభా. అలాగే నా తండ్రి భర్తకు లోబడే మనసు గల భార్యని బిడ్డలకు జతపరచండి. అలాగే భార్యను ప్రేమించే మనసు గల భర్తని మొదట మీ ఎడల భయభక్తులు కలిగి ఏ పని చేయాలన్నా నా తండ్రికి ఇది నచ్చిద్దా, నా తండ్రి ఈ విషయంలో మరి ఇష్టపడతాడా, ఒకవేళ బాధపడతాడా అని ఆలోచించుకుని ముందుకెళ్లే మనసుని ప్రభువా, అటువంటి మనసు గల నా తండ్రి భయభక్తులు కలిగిన వాళ్ళని ప్రభువా బిడ్డల మీరు జతపరచండి. మీ చిత్తంలో బిడ్డల వివాహాలు జరిగితే ఆ కుటుంబాలు స్థిరంగా ఉంటాయి నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా భార్యాభర్తలు విడిపోరు ప్రభువా. బిడ్డలు స్థిరంగా ఉంటారు, సంతోషంగా ఇద్దరు కలిసి మెలిసి ఉంటారు, ఒకరి ఎడల ఒకరికి ప్రేమ కలిగి ఉంటారు ప్రభువా. అలా కాకుండా మా సొంత ఆలోచనతో మాకున్న అనుభవంతో సంబంధాలు చూస్తే మేము జతపరిస్తే ఆ కుటుంబాలు నిలబడవు నా తండ్రి. ఎన్నో లక్షల కుటుంబాలు విడిపోయిన కుటుంబాలు మేము చూస్తున్నాం, మా కళ్ళతోనే మేము చూస్తున్నాం. అటువంటి పరిస్థితి మీ బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. మీ చిత్తంలో బిడ్డల వివాహాలు జరగాలి, ఆ కుటుంబాలు ఆశీర్వదించిన ప్రభా ఆ సంతానాన్ని కూడా మీరు తరతరాలు ఆశీర్వదిస్తారు నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా భార్యాభర్తలు మాత్రం విడిపోరు ప్రభా, ఎందుకంటే వాళ్ళిద్దరిని జతపరిచింది మీరే కాబట్టి నా తండ్రి. అటువంటి పరిశుద్ధ వివాహాలు మీరే జరిగించబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి, మరి ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారు బిడ్డలతో మీరు మాట్లాడి మీరు ధైర్యంగా మీరు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగాన్ని చూపిస్తాడు. మరి పని లేదు పని లేదు సిస్టర్, పోగొట్టుకున్నాం పని, పనిలో నుంచి తీసేశారు, ఇక మాకు వేరే దిక్కు లేదు, మేమెలా బ్రతకాలి, మేమెలా కుటుంబాన్ని పోషించుకోవాలని బిడ్డలు బాధపడుతున్నారు. బాధ అనేది వాళ్ళకి రానివ్వద్దు, అధైర్యం అనేది వాళ్ళకి రానివ్వద్దు, అవిశ్వాసం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నాకు ఏ పని లేకపోయినా నా కుటుంబాన్ని పోషించేవాడు నా తండ్రి నాకున్నాడు. నేనేదో గొప్పవాడిను, నేనేదో గొప్పదాన్ను అని కాదు, అయినా సరే మాకు పని ఉన్నా లేకపోయినా సరే, నన్ను పనిలో నుంచి తీసేసినా సరే నా తండ్రి ఉన్నాడు, మాకు కావలసిన అవసరతలన్నీ తీరుస్తాడు అని ప్రభా బిడ్డలు విశ్వాసంతో మీ వైపు తిరిగేలా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. వారు చేయదగిన పని నా తండ్రి బిడ్డలకి ప్రభా మరి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు చూపించిన మీ నుంచి ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు మీ నుంచి మరి ఒక భరోసా నా తండ్రి వాళ్ళకి ప్రభా దొరికినప్పుడు నా తండ్రి బిడ్డలు మీరు చేసిన మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పాలి, కృతజ్ఞత కన్నీటితో చెప్పాలి, సంతోషంగా చెప్పేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే మరి మరి నీట్ ఎగ్జామ్స్ లో సీటు కోసం నా ప్రభా బిడ్డలు ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి, ప్రార్థించమని అడిగారు. అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి, మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభా మరి మీ మీద ఆధారపడాలి. నా తండ్రి చిత్తం అయితే నాకు వచ్చింది, నా చిత్రం నా తండ్రి చిత్తం లేకపోతే రాదు. అయినా సరే నాకు బాధ లేదు, ఎందుకంటే నా చేయి నన్ను విడిచిపెట్టు నా తండ్రి. ఇక్కడ వరకు తెచ్చి ఇక్కడ నుంచి నన్ను ఆపివేయడు, వెనక్కి తీసుకెళ్ళడు నా తండ్రి. ఖచ్చితంగా ముందుకే తీసుకెళ్తాడు, సరైన దారిలో నా తండ్రి నాకు నన్ను నడిపిస్తాడు అని ప్రభా అలాంటి హృదయాలు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా ఆత్మీయంగా ఎదగాలని ఆశపడుతున్నారు నా ప్రభా. మరి మీలో అంటు కట్టబడాలి నా తండ్రి. మీ గురించే వాళ్ళు ఆలోచించాలి, మీ మీదే అనుకోవాలి. వారి చూపు, వారి దృష్టి, వారి మాటలు, వారి మనసంతా మీ గురించి మీ మీదే ఉండాలి నా ప్రభా. మనుషుల మీద, లోకం మీద వాళ్ళు ఉండకూడదు నా తండ్రి. మీ గురించి ఆలోచించాలి. మీ ప్రేమే బిడ్డలకు కావాలి నా ప్రభా. వారి ప్రతి ఒక్కరి ఆలోచనలో మీరు మాత్రమే ఉండేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. అలాగే యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి మరి మీ కాడిని మోయలేకపోతున్నారు ప్రభా. అది మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు నా ప్రభా. బిడ్డల చేతులు హృదయాలు మీరు పట్టుకోండి. మరి లోకంలో పడిపోతున్నారు, అపవాది బంధకాల్లో ఉండిపోతున్నారు. వారిని విడిపించి నా తండ్రి మీ హస్తంలో నా తండ్రి బిడ్డలు ఉండాలి నా ప్రభా. మరి మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలకు మీరు చెప్తేనే వాళ్ళు గ్రహిస్తారు, మీరు చెప్తేనే వాళ్ళకి అర్థమైంది, మీరు చెప్తేనే వాళ్ళు ఆలోచిస్తారు ప్రభా. మరి వారు దారి తప్పిపోతే మరలా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని గ్రహించుకొని అయ్యో ఇది తప్పు కదా అని ప్రభా ఆలోచించుకొని మీ వైపు తిరిగేలా బిడ్డల ప్రభా వారి హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్య నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా నా ప్రభా మరి మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతూ ఆఫీసుల్లో గాని ప్రభా మరి ఎక్కడా కూడా బిడ్డలకు మెంటల్ టెన్షన్ అనేది లేకుండా, మరి తలనొప్పులు గాని ఒడిదుడుకులు గాని ఒత్తిడి అనేది బిడ్డలకు లేకుండా ప్రశాంతంగా నా తండ్రి వారి పనులు వాళ్ళు చేసుకునేలా మీరు తోడుగా ఉంటేనే వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు ప్రభా, మీ తోడు అడిగే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే మీరుంటే చాలు నా తండ్రి. మీరు బిడ్డలతో ఉండి ఎటువంటి మెంటల్ టెన్షన్, ఎటువంటి గొడవలు అవ్వకుండా నా తండ్రి మీరే బిడ్డల పక్షానుండి నా ప్రభా ఆ పని సక్సెస్ఫుల్ చేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.